Formula E-Car Race కేసులో ACB విచారణ ముమ్మరం చేసింది. ఇందులో భాగంగా ఎస్ నెక్స్ట్ జెన్ కంపెనీ ప్రతినిధుల్ని ఎంక్వైరీ చేసింది. రెండున్నర గంటల పాటు ఎస్ జెన్ నెక్స్ట్ ప్రతినిధుల్ని ప్రశ్నించారు అధికారులు. అంతకుముందే ఈ కేసులో మాజీ మంత్రి ktr, సీనియర్ ఐఏఎస్ అధికారి Arvind Kumar, H M D A retired chief engineer B L N రెడ్డిని విచారించారు. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ ఇరవై ఐదున జరిగిన తొలి ఒప్పందంపై ప్రశ్నించినట్లు సమాచారం. ఫార్ములా ఈ రేస్ ఒప్పందం, చెల్లింపులు, అగ్రిమెంట్ నుంచి వెనక్కి వెళ్లడం ఇలా చాలా విషయాలపై ఆరా తీసినట్లు తెలుస్తుంది. అలాగే బీఆర్ఎస్ కి ఇచ్చిన ఎలక్టోరల్ బాండ్స్ పైన ఫోకస్ పెట్టిన ACB ఈ అంశంపైన వివరాలు సేకరించినట్లు సమాచారం. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్
సుమా, ఏఎస్ నెక్స్ట్ డైరెక్టర్ డైరెక్టర్ అనిల్ని సుమారుగా రెండున్నర గంటల పాటు ACB ఉన్నతాధికారులు విచారించారు. ఆ ఈ రేసింగ్ సంబంధించి కూడా నాలుగు సీజన్లకు సంబంధించి వీరు అగ్రిమెంట్ కుదుర్చుకుంటే మొదటి సీజన్ తర్వాత ఎందుకు వైదొలగాల్సి వచ్చిన అంశాల మీద కూడా ప్రస్తుతానికైతే విచారణ జరిగినట్టుగా తెలుస్తుంది. సుమారుగా రెండున్నర గంటల పాటు ఆ ప్రతినిధిని కూడా ప్రశ్నించినట్టు తెలుస్తుంది. వీరు ఉదయం పది గంటలకి ACB ఉన్నతాధికారులు ఎదుట హాజరు కావాల్సింది. కొన్ని కారణాల వల్ల వీరు మధ్యాహ్నం వస్తారంటూ కూడా అధికారులకు సమాచారం ఇవ్వడంతో మూడు గంటల ప్రాంతంలో ACB హెడ్ క్వార్టర్స్ కి అనిల్ చేరుకున్నట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇక ముఖ్యంగా ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే మొదటి దఫా విచారణ కూడా పూర్తి చేశారు ACB ఉన్నతాధికారులు. ఏ వన్, ఏ టూ, ఏ త్రీని కూడా వారి వద్ద నుంచి కూడా స్టేట్మెంట్ రికార్డ్ చేసిన నేపథ్యంలో అటు సీజన్ వన్ కు సంబంధించి కూడా గ్రీన్ కోకి కో పార్ట్నర్ గా ఏఎస్ నెక్స్ట్ జెన్ తో పాటు మరో కొన్ని సంస్థలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా ముప్పై కోట్లకు సంబంధించి కూడా విడతల వారీగా చెల్లింపులు చేశారని కూడా తెలుస్తుంది. కాబట్టి ఆ చెల్లింపులు హెచ్ఎండిఏకి ఏ విధంగా చేశారు ఏంటన్న కోణంలో కూడా ప్రస్తుతానికైతే దర్యాప్తు కొనసాగి తెలుస్తుంది. దీని తర్వాత ఎందుకు ఉన్న పలంగా వైదొలగలు వచ్చిందన్న అంశాలకు సంబంధించి కూడా ఇటు దీనికి సంబంధించి కూడా విచారించినట్టుగా మనకైతే సమాచారం ఉంది. ఇక పూర్తి స్థాయిలో ఎందుకు దీనికి సంబంధించి కూడా గ్రీన్ కో సంబంధించిన పాటు కో పార్ట్నర్ గా ఉన్నారు కాబట్టి మీకు సంబంధించిన అండర్స్టాండింగ్ ఏ విధంగా ఉంటుందన్న ప్రశ్నలు కూడా సంధించినట్టుగా తెలుస్తుంది. వీటితో పాటు ఆ ఈ నాలుగు సేవలకు సంబంధించి కూడా చేసుకున్న ఎఫ్యూతో సహా చేసుకున్న అగ్రిమెంట్స్ ఏవైతే ఉంటో వాటిని కూడా ఇటు ACB అధికారులు పరిశీలించినట్టుగా మనకైతే సమాచారం ఉంటుంది. ఎందుకంటే ఈ కేసుకు సంబంధించి కావచ్చు ఆ పూర్తి స్థాయిలో మొదటి నుంచి కూడా గ్రీన్ కో దానికి సంబంధించిన కో పార్ట్నర్స్ కీలక పాత్ర పోషించారు కాబట్టి ఈ రోజు వారిని విచారించాలని కూడా ACB నిర్ణయించింది. అందులో భాగంగా సుమారుగా రెండున్నర గంటల పాటు అనేక అంశాలకు సంబంధించి కూడా, ఎందుకంటే అరవింద్ కుమార్ తో పాటు ఆ బిఎల్ రెడ్డితో పాటు ktr ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా ఈ జెన్కో సంబంధించిన ప్రతినిధుల విచారణ జరిగినట్టుగా సమాచారం ఉంది కాబట్టి ఆ అంశాలకు సంబంధించి బేస్ చేసుకుని కూడా ప్రస్తుతానికైతే విచారణ సాగినట్టు తెలుస్తుంది.
కిరణ్
కాబట్టి ఇంకా వీరి వద్ద నుంచి ఫర్దర్ సమాచారం కోసం మరొకసారి నోటీసులు ఇచ్చే అవకాశం ఉంటుందా లేదా అని మాత్రం చూడాల్సి ఉంటుంది.
కిరణ్ ACB అధికారులు ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిని విచారణ జరుపుతున్నారు.
సుమా,
ఇంకా ఎవరైనా ఇన్వాల్వ్ అయ్యారా అనే కోణంలో విచారించొచ్చా? ఇంకా ఎవరైనా ఇన్వాల్వ్ చేయొచ్చా ఈ కేసులో ఎవరినైనా?
ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే A one, A two, A త్రీగా ఉన్న ముగ్గురిని ఒక దఫా విచారణ పూర్తి చేసింది. ఇక ఇందులో ఆ ఫార్ములాకు సంబంధించిన ఆ నాలుగు సీజన్లకు సంబంధించి కూడా గ్రీన్ కోకి కో పార్ట్నర్ గా ఉన్నారు కాబట్టి వీరికి సంబంధించిన చెల్లింపులు ఏ విధంగా జరిగాయి, అగ్రిమెంట్ ఏ విధంగా జరిగింది, ఎందుకు మొదటి సీజన్లోనే మీరు వైదొలగాల్సి వచ్చింది, ఆ తర్వాత ఆ అగ్రిమెంట్ నుంచి వైదొలిగినప్పుడు దానికి సంబంధించిన నష్టాన్ని భరించాల్సి ఉంటుంది కాబట్టి ఆ నష్టాన్ని ఏ- ఏ విధంగా పూడ్చే ప్రయత్నం చేశారు ఏంటన్న కోణంలో కూడా దర్యాప్తు జరిగినట్టుగా తెలుస్తుంది. కాబట్టి ఇప్పటికే ఆ, ఒక దఫా విచారణ పూర్తి చేసింది కాబట్టి మరికొద్ది రోజుల్లో మరొకసారి ఆ, అందరికీ నోటీసులు జారీ చేసే అవకాశం ఉన్నట్టుగా సమాచారం ఉంది.
Okay
కాబట్టి ఈ రోజు కేవలం అగ్రిమెంట్లు కావచ్చు, ఆ రోజు ఆ చెల్లింపులు కావచ్చు, వివిధ అంశాలకు సంబంధించి కూడా ఏఎస్ నెక్స్ట్ సంబంధించిన డైరెక్టర్ వద్ద నుంచి కూడా కొంత సమాచారం రాబట్టినట్టుగా తెలుస్తుంది.
okay Kiran, thank you.